ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. నమస్తే, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel అండి. మొత్తానికి మొత్తంలో ఇవాల్టి ఈ వీడియోలో తెలంగాణ నిరుద్యోగులకు అదిరిపోయేటువంటి ఒక గుడ్ న్యూస్ ఇచ్చింది ప్రభుత్వం. అది ఏది? Telangana job calendar release చేస్తూ ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి particular details short and clear cut గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our. So friends, ఇక తెలంగాణ నిరుద్యోగులు ఎప్పుడెప్పుడా జాబ్ క్యాలెండర్ ఎప్పుడెప్పుడా జాబ్ క్యాలెండర్ అని ఎదురు చూసినటువంటి వాళ్ళకి తీపి కబురు అందిందని. మొత్తానికి టిఎస్పిఎస్సి ఉద్యోగాల వివరాలు కావచ్చు, తర్వాత మెడికల్ ఉద్యోగాల వైద్య ఆరోగ్య శాఖలో కావచ్చు, విద్యా శాఖలో కావచ్చు, విద్యుత్ శాఖలో కావచ్చు, మున్సిపల్ శాఖలో కావచ్చు, గ్రామీణాభివృద్ధి శాఖలో కావచ్చు, అన్ని శాఖల వారీగా మొత్తానికి రెండు లక్షల నలభై వేల పైచిలుకు ఉద్యోగాలు ఖాళీగా ఉన్నట్టుగా ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారం మనకు తెలిసిపోతుంది. సో అందులో అంతర్భాగంగానే మనకి ఆల్రెడీ మెగా డిఎస్సి రాబోతుంది. తర్వాత మున్సిపల్ శాఖలో అండ్ సింగరేణిలో గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇప్పటికే రిలీజ్ చేశారు. తర్వాత టెట్ నోటిఫికేషన్ కూడా రాబోతుంది. సో మొత్తానికి ప్రభుత్వ ఉద్యోగాలే లక్ష్యంగా ఈ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారు. ఈ జాబ్ క్యాలెండర్ ప్రకారం ప్రతి సిక్స్ మంత్కి ఒకసారి ఆ కొత్త నోటిఫికేషన్ రావాలి, కొత్త రిక్రూట్మెంట్స్ జరగాలి. ఆ ప్రాసెస్ కూడా అందులో చాలా క్లియర్ గా మెన్షన్ చేశారు. అలాగే రిటైర్డ్ అయ్యేటువంటి ఎంప్లాయీస్ ఎంతమంది ఉన్నారు, మొత్తానికి కంప్లీట్ గా పదవి పూర్తి ఆ కొన అయ్యేటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, కొత్త ఉద్యోగాలు తొందరగా భర్తీ చేయాల్సినటువంటి బాధ్యత టిఎస్పిఎస్సి టిఎస్పిఎస్సి ఈ గురుకుల ఉద్యోగాల బోర్డు సంబంధించి గురుకుల ఉద్యోగాలకు సంబంధించి అన్ని డీటెయిల్స్ అన్ని ఈ జాబ్ క్యాలెండర్లో చేర్చడం ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. సో మొత్తానికి టెన్త్ క్లాస్ నుంచి మొదలుకొని పీజీ, పిహెచ్డి, ఎంపీల వరకు చదివిన స్టూడెంట్స్ అందరికి కూడా అన్ని రకాల ఉద్యోగాలకు సంబంధించి పటిష్టమైనటువంటి సమాచారం మాత్రం ఆ జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మీకు వీడియో కింద లింక్ రూపంలో అందించామండి. సో ఈ వీడియోని మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి. ఈ జాబ్ క్యాలెండర్ సంబంధించి మీకు ఏదన్నా డౌట్స్, సలహాలున్నా, సందేహాలున్నా వన్స్ మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి, ఓకేనా? Thanks for watching. జై హింద్.